Hi friends, welcome to our channel. నేను మీ దేవిని. ఈ వీడియో ఏంటంటే కార్తీక మాసంలో సోమవారం అమ్మమ్మ వాళ్ళ నోములు అనమాట. మేమైతే ఈ సోమవారం అమ్మమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళాము. అమ్మమ్మ వాళ్ళని చెప్ప వీళ్ళంతా ఎవరని అడగండి. అమ్మమ్మ తాతయ్య, పెద్దత్తయ్య మామయ్య, చిన్నత్తయ్య మామయ్య, అమ్మమ్మ తాతయ్య వాళ్ళ కొడుకు కోడళ్ళు అనమాట. మా చిన్నత్తయ్య అయితే పొయ్యి దగ్గరకు వచ్చి వంట చేస్తూ చాలా కష్టపడిపోతుంది. ఏమంటుందో చూడండి.
నన్నే పెడుతున్నాను నువ్వే.
నేను వీడియో తీస్తున్నానని నన్ను ఎందుకు తీస్తున్నా తీయొద్దని అంటుంది. ఏమండుతుందో తెలుసా? పూల్ మకానీ కర్రీ అనమాట. ఒక పొయ్యి మీద ఏమో పూల్ మకానీ కర్రీ పెట్టారు, ఇంకో పొయ్యి మీద ఏమో సాంబార్ పెట్టారనమాట. ఇదివరకు నేను ఏదో కొంచెం కుకింగ్ చేసేదాన్నని వచ్చిందండి వంటలక్క అనేవారండి. ఇప్పుడైతే మా చిన్నత్తకి ఇచ్చే ఇచ్చండి ఆ బిరుదైతే. ఏంటో మరి ఈ మధ్యలో కుకింగ్ మీద బాగా ఇంట్రెస్ట్ అయితే బాగా చూపిస్తుంది మా చిన్నత్త. అప్పటి వరకు మా పెద్దత్తయ్య కూడా వంట చేసి వెళ్ళారు. అప్పుడు నేనైతే వీడియో తీయలేదు. ఇప్పుడు వీడియో ఆన్ చేసి మా చిన్నత్తనైతే వీడియో తీసేసరికి, ఏమి చిన్నత్తనేనా నన్ను వీడియో తీయవా అని అడిగారు. మా పెద్దత్త కూడా వస్తారు చూడండి. అమ్మమ్మ వాళ్ళే నోములని చెప్పాను కదండి. రోజైతే వీళ్ళ ఫాస్టింగ్ అనమాట. రోజంతా ఉపవాసం ఉంటారు. ఉపవాసం ఉండి కూడా పొయ్యి దగ్గరకు వచ్చిన ఈసారి అయితే కోడలిద్దరూ బాగానే నిలబడి చేశారు. వస్తారు చూడండి, ఇప్పుడు మా పెద్దత్త వస్తారు. మా పెద్దత్త ఎంట్రీ అనమాట. కుకింగ్ ఇప్పటి వరకు చేశారు, కాకపోతే నేను వీడియో తీయలేదు. నేను వీడియో తీసేసరికి అయితే అత్తయ్య పైకి వెళ్ళిపోయారు. ఏమి చిన్నత్తేనేనా నన్ను కూడా వీడియో తీ, నన్ను కూడా వీడియో తీ అని అయితే వీడియోలోకి వచ్చేసారు మా పెద్దత్తయ్య కూడా. ప్రతి సంవత్సరం మా చిన్నత్త ఫాస్టింగ్కి కొంచెం బెటరే, కానీ మా పెద్దత్తయ్య అయితే ఒక్క పూట ఉండాలంటే ఒక పూట అయ్యేసరికి ఆవిడ పని అయిపోతుంది. వీడియో తీస్తుంది, ఏం మాట్లాడుకు సైలెంట్గా వంట చేయి, సైలెంట్గా వంట చేయి అంటుంది అనమాట. గ్యాస్లే కదా ఈ రోజుల్లో కూడా ఇంకా పొయ్యిల మీద చేసేవాళ్ళు ఉన్నారా అంటే, మా సైడ్ ఎక్కువ పుల్లలు దొరకడం వల్ల మాకైతే ఇక్కడ ఎక్కువ పొయ్యిల మీదే వంటలు చేస్తూ ఉంటారు. మా పెద్దత్తయ్య చిన్నత్తయ్య వాళ్ళు పెళ్ళైనప్పుడు కూడా అమ్మమ్మ పొయ్యి మీదే వండేవారు. ఇప్పటికీ పొయ్యి మీదే వండుతారు అనుకోండి. అత్తాలతో కామెడీ వినండి.
ఎవరికన్నా వంటలు కావాలితే కామెంట్ చేయండి. వీళ్ళిద్దరూ వచ్చి మొత్తం అన్నీ చేసి పెట్టి వెళ్తారు. ఇంటికి వచ్చి మరీ చేసి వెళ్తారు.
బుల్లెట్ తిట్టేస్తారు ఇప్పుడు.
కాదు, ఇప్పుడు చేసేదంతా కూడా.
ఇప్పుడు మనిద్దరం చేసి మనిద్దరం చేసే వంటలకే వస్తారు.
అదనమాట మ్యాటర్. వీళ్ళిద్దరితో కనుక మనం కలిస్తే అది రచ్చ రచ్చ అయిపోద్ది ఖచ్చితంగా. అక్కడైతే పొయ్యి మీద చేయాలా వద్దు వద్దు అనేది. ఈసారి అయితే పొయ్యి మీద చేయడానికి మా చిన్నత్తయ్యనే కూర్చోబెట్టేశారు కుకింగ్ దగ్గర. ఈ సంవత్సరం ఈ నోములకైతే ఇద్దరూ కలిసి చాలా బాగా చేసుకున్నారు. కాకపోతే మా పెద్ద అత్తయ్య ఫాస్టింగ్ కదా, వంటలు చేసి బయటకు వెళ్ళేసరికి హాఫ్ డే అయినప్పటికే మా అత్తయ్య పని అయిపోయిందనమాట.
మేమందరం ఒకే చోట ఉండి సరదాగా ఉన్న వీడియో అయితే పెడదామని అనుకున్నా, కానీ మా చిన్న మామయ్య వాళ్ళకైతే అంతగా ఇష్టం ఉండదు. ఈవిడే మా అమ్మమ్మ అనమాట, అమ్మ. సో ఇదంతా ఆపేసి ఈ సంవత్సరం నోములకైతే మమ్మల్ని భోజనానికి పిలిచారు కదా, మా అత్తయ్యలిద్దరూ కలిసి ఏమేమి వంటలు చేశారో చూద్దాము. పులిహోర, చిక్కుడుకాయ కర్రీ, పరవన్నం, గారెలు, బూరెలు, పూల్ మఖానీ కర్రీ, సాంబార్, రైస్, పెరుగు. ఇవన్నీ అయితే మా చిన్నత్తయ్య పెద్దత్తయ్య ఈ సంవత్సరం అయితే అమ్మమ్మను పొయ్యి దగ్గరికి రానివ్వకుండా వీళ్ళిద్దరే మా అందరి కోసం అయితే కుకింగ్ చేశారు. మా ఫ్యామిలీని కూడా పిలిచారు కాబట్టి మేమైతే ఆఫ్టర్నూన్ తిన్నాము. ఈవినింగ్ పూజ అయిపోయిన తర్వాత చుక్క చూసిన తర్వాత అయితే మేమందరం కలిపి తిన్నాము. సో వంట అయిపోయింది కదా, వంట అయిపోయిన తర్వాత దేవుడి దగ్గరికి కావాల్సినవన్నీ సదిరేసుకుని పెట్టేసుకున్నారనమాట. మన దేవుడి దగ్గర చామంతి పూలతో ఇలా డెకరేట్ చేసుకుంటే సింపుల్గా అండ్ సూపర్గా ఉంటుంది, చూడ్డానికి కూడా నీట్గా చాలా బాగుంటుంది. సో సరదాగా మేము మా అమ్మమ్మ ఇంటికి వెళ్ళి మేము ఎలా అత్తయ్యలతో స్పెండ్ చేశానో ఈ వీడియో తీసాను. పూజ వీడియో అయితే ఇంకా లెంతీ అయిపోతుందని వీడియోలో యాడ్ చేయలేదు. మీకు పూజ వీడియో కూడా తీసాను, అది కూడా మీతో షేర్ చేసుకుంటాను. నెక్స్ట్ పూజ వీడియోలో అయితే అమ్మమ్మ వాళ్ళని, అత్తయ్య వాళ్ళని, మా బావల్ని, మా ఫ్యామిలీ అందరినీ కూడా మీకు చూపిస్తాను. ఇదండి ఈరోజు వీడియో అయితే. అమ్మమ్మ వాళ్ళు చేసుకున్న కేదారేశ్వర స్వామి పూజ అలాగే వ్రత కథని కూడా మీకు వీడియో పెడతాను. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. Thank you for watching.